Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం బాగా మజ్జిగ మిర్చి చేసుకున్నామండి. ఈ మజ్జిగ మిరపకాయలు అయితే మనం పప్పన్నంలో, రసమన్నంలో, దేంట్లో అయినా ఏ అన్నంలో అయినా మనం నంచుకొని బాగా ఇలాగా తింటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. మనం ఎండాకాలంలో మనం ఇలా వేసుకుంటే వావ్, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు తప్పకుండా ఈ మజ్జిగ మిర్చి రెడీ చేయండి, చాలా బాగుంటాయి. మనం డబ్బాలో వేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో మనం మజ్జిగ పచ్చిమిర్చి అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పెరుగులో వేసుకుంటారు కదండి, పెరుగు మిర్చి అండి ఇది, చల్ల మిరపకాయలు అంటారు కదా. ఇది తీసుకొని శుభ్రంగా అర్ధ కిలోకి కొద్దిగా తక్కువ అండి, నేను తీసుకొని శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనం ఒక్క మిర్చి తీసుకొని ఇలా ఘాట్లు అయితే మనం పెట్టేసుకోవాలండి చాకుతో. ఇలా మొత్తం అన్నీ పెట్టుకుందాం మనం. చూడండి, ఇలాగే ఘాట్లన్నీ పెడదామండి. పచ్చిమిర్చి అన్నీ పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే మనం మనం ఒక కుండ అయినా తీసుకోవచ్చండి. మన దగ్గర ప్లాస్టిక్ది ఏదైనా సరే మన దగ్గర అవైలబుల్లో ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఇందులో మనం అర లీటర్ పెరుగు అయితే నేను అర్ధ కేజీకి అర లీటర్ పెరుగు వేసుకుంటున్నానండి ప్యాకెట్. ఈ కుండలో వేసేసుకోవాలి పెరుగంతా. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో చూడండి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. మనం చూసుకొని వేసుకోవాలండి, కల్లుప్పు వేసుకుంటే చాలా మంచిది. ఒక స్పూన్ వేసుకొని నేను నిండా చెంచా బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చిలకాలండి పెరుగు. ఇలా బాగా చిలికేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మనం ఈ పచ్చిమిర్చిని మనం ఈ పెరుగులో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని పచ్చిమిర్చి అంతా మనం బాగా కలుపుకున్నాం చూసారా. ఇలాగైతే ఇంకా మనకు పెరుగు ఉంది లోపల, బాగా ఊరాలండి. ఇలాగే బాగా కలుపుకొని ఉప్పు ఏం అవసరం లేదండి, అంతే సరిపోద్ది. ఇలాగే మనం మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి మనం నైట్ వేసుకుంటున్నామండి. పొద్దున్నే మనం ఎండలో వేద్దాం. అలాగే వేసి తీసి వేసి తీసి పెరుగు అంతా మనకు పచ్చిమిర్చికి బాగా పట్టేసేయాలండి. మనం రెండు రోజుల తర్వాత చూద్దామండి.
చూడండి, మనకైతే నాలుగు రోజుల తర్వాత మనం చూస్తున్నామండి. మజ్జిగ మిరపకాయలు అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను నాలుగు రోజులు కూడా మజ్జిగలో వేసి మళ్ళీ ఎండలో పెట్టి వేసి ఎండలో పెట్టి ఇలాగైతే అయిందండి మనకు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం వేయించుకుందాం రెండు మూడు. చూడండి, ఒక కడాయి చిన్నది తీసుకొని నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనమైతే మూడు తీసుకున్నామండి. మనకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మనం ఎక్కువ తీసుకోవచ్చు, ఎవరు లేదు కాబట్టి నేను మూడే తీసుకున్నానండి. వేయించుకోవాలి ఇలాగ నూనెలో మనం. చూడండి, ఇలాగ అయిన తర్వాత మనం తీసేసుకుందాం. అండి, ఎంతో ఈజీగా పెట్టుకుంటే మజ్జిగ మిరపకాయలు అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.